Hi people, so nenu maa akka workout chesesi ivala Saturday kada, Venkateshwara swami గుడికి వెళ్దామని చెప్పి స్నానం చేసుకొని రెడీ అవుతున్నాం అనమాట. నేనైతే రెడీ అయిపోయినా. ఇక పక్కనే అనమాట, మా అపార్ట్మెంట్ నుంచి కనిపిస్తుంది గుడి. మీకు ఈ చెట్లు కనిపిస్తున్నాయా? దీని కిందే గుడి ఉంటుంది గైస్. కరెక్ట్గా కార్లో వెళ్తే 2 minutes మేము వెళ్ళే గుడి చూపిస్తాను, ఆగండి. ఈ చెట్లన్నీ కనిపిస్తున్నాయా? ఆ చెట్లు ఉన్న దగ్గర అంతా గుడి అనమాట. ఇక్కడ చిన్న కనిపిస్తుందా? అదే గుడి గాయస్, అదే గుడి అనమాట. మన వీడియోలో కనిపించింది కదా. నేనైతే రెడీ అయిపోయాను. కొంచెం పచ్చిగుంది జుట్టు, బట్ it's okay, summers కదా, జస్ట్ 15 minutes సరిపోతుంది, మొత్తం ఎండిపోతుంది. Let's go check on my sister Lola. Okay guys, Chiyami అక్క and I got ready. కొంచెం జుట్టు దూకొని బొట్టు పెట్టుకున్నాను అంతే, మాయిశ్చరైజర్ ఫర్ నైట్ అంతే. Okay guys, I been working out since 3 days. ఊరికే పోస్ట్ చేసి మానేస్తుంటే నాకే ఎట్లనో ఉంది. వన్స్ I reduce weight, అప్పుడు నేను ఇట్లా ఒక sequence of pictures or videos post చేస్తా, అప్పుడు చూడండి. For now let's go to Venkateshwara Swami గుడి గాయ్స్. నేను తిరుపతి పోవాలి. That just remind every time I think of Venkateshwara Swami, 3 సార్లు తిరుపతి వెళ్ళాలి, తిరుపతి వెళ్ళాలి, తిరుపతి వెళ్ళాలి అని గుర్తొస్తుంది నాకు.
గుడికైతే వచ్చేసినాం అనమాట. అందరు దేవుళ్ళు ఉంటారు ఈ గుడిలో. మా అక్క అక్కడ హనుమాన్ గుడి దగ్గర మనం మొక్కేసిన తర్వాత అక్కడ చిన్నగా బొట్టు ఉంటే మా అక్క బొట్టు పెట్టింది. ఎంత క్యూట్గా పెట్టిందో. ఆమె కూడా పెట్టుకుంది, కొంచెం సైడ్కి పెట్టుకుంది, కానీ ఈ సైడ్కి పెట్టుకున్నాను సైడ్కి పెట్టుకున్నాను అంటుంది. But yeah, we're cute guys, we're cute. So లోపలికి వెళ్ళిన తర్వాత అస్సలు వీడియోలు ఫోటోలు తీయొద్దు అనమాట. సో పైన ఉంటుంది అనమాట. 2 గుళ్ళు ఉన్నాయి, 2 Venkateshwara స్వామి గుళ్ళే. సో 2 ఎందుకంటే ఒకటి కొత్తగా రీసెంట్గా పెట్టారనమాట, పడుకునే Venkateshwara స్వామి. ఎంత మంచిగా అయింది దర్శనం. ఇంకోటి అయితే అసలు దేవుడి దగ్గర నుంచి కరెక్ట్ 2 feet దూరంలో చూసాను నేను దేవుడిని, ఎంత మంచిగా అయిందో దర్శనం.
సో ప్రసాదం తీసేసుకున్నాం. తీర్థం ఎలా ఉండే అక్క? మీకు ఎప్పుడన్నా గుడికి వెళ్ళినప్పుడు తీర్థం, ఎస్పెషల్లీ హనుమాన్ గుడి దగ్గర తీర్థం ఎంత బాగుంటుంది కదా. అంటే ఒక 2, 3, 4, 5 సార్లు ఇస్తే బాగుండు అనిపిస్తుంది, కానీ ఇవ్వరు. కానీ ఎంత బాగుంటుంది కదా. మీకు కూడా అలా తీర్థం ఇష్టమా? Not every దగ్గర, బట్ ఒక్కొక్క గుడి దగ్గర చాలా బాగుంటుంది.
ప్రసాదంలాగా పులిహోర ఇచ్చారు. పులిహోర కూడా మింగేసామన్నమాట. చాలా మంచిగా ఉండే. పాపం మా అక్కకి ఎక్కిళ్ళు వచ్చినాయి, గొంతులు ఇరికినట్టుంది, కానీ చాలా మంచిగా ఉండే. మా తినేసిన తర్వాత అయ్యో తమ్ముడి కోసం సేవ్ చేయాలనిపించింది, కానీ ఇంకా తినేసినాం మేము. నాకు పల్లి వచ్చింది. నెక్స్ట్ సరస్వతి గుడికి కూడా వెళ్ళేసేసి బొట్టు పెట్టేసుకొని, అది గుడి ముందట గుండం అనమాట.
సో మేము ఏమేమి గుడ్లకు వెళ్ళాం తెలుసా? గణేశుడి గుడి, హనుమంతుడి గుడి, రెండు Venkateshwara swami గుళ్ళు, దాని తర్వాత సరస్వతి గుడి, దాని తర్వాత నవగ్రహాలు అన్నింటినీ దర్శించుకొని అంతే ఇంకింటికి వచ్చేసాం.
Venkateshwara swami కూడా అస్సలు ఎంత బాగుండే తెలుసా. ఆల్మోస్ట్ ఇంత దగ్గర నుంచి చూసాం మేము Venkateshwara swami టెంపుల్ని. సో మీరు కనుక టెంపుల్ బస్ స్టాప్ KPHB చుట్టుపక్కల ఉంటే కంపల్సరీ ఈ టెంపుల్కి ఒక్కసారైనా వెళ్ళండి. ఆఫ్ కోర్స్ మీరు ఇక్కడ చుట్టుపక్కల ఉంటే మీకు ఆల్రెడీ తెలుసు, కానీ Venkateshwara swami గుడి, గణేశుడి గుడి, హనుమంతుడి గుడి, సరస్వతి గుడి, వరాహస్వామి గుడి, ఇంకా అదే 9 నవగ్రహాలు అవన్నిటిని దగ్గర మొక్కేసేసి నేను మా అక్క ఇంటికి వచ్చేసాం. 1 మినిట్లో ఇంట్లో ఉంటాం. Okay, bye peoples. I feel so nice now.